Hi to everyone, this is Umasree kurra vlogs. నేనైతే ఎగ్ కర్రీ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. రోజు చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా కొంచెం స్పెషల్గానైతే రెడీ చేశాను. ముందుగా ఆయిల్ పోసుకొని అందులో పోపు గింజలు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అలా ఫ్రై చేస్తూ ఉండాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక బాయిల్ చేసిన ఎగ్స్ అయితే అలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్స్ని అయితే అలా ఫ్రై చేస్తూ ఉండాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం అయితే వేసుకోవాలి. ఈ ఎగ్ కర్రీలో ఇదే స్పెషల్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా వెల్లుల్లి కారం. అలా వేసుకొని అలా ఫ్రై చేస్తూ ఉండాలి. చివరగా ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం మసాలా వేసుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి ఎగ్స్ ఫ్రై అయ్యే వరకు. ఓకే ఫ్రెండ్స్, వెల్లుల్లి కారంతో అయితే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.